దగ్గర పాలన అందించగలిగితే ఏ పేదవాడైనా సరే, ఎవరైనా సరే, మనకందరికీ తెలుసు అది ప్రభుత్వ లక్ష్యం కూడా. మరి ఒక లక్ష ముప్పై వేల మంది మండలంలో ఉంటే, అలాగే టౌన్లో ఒక లక్ష యాభై వేల మంది ఉంటే, మొత్తం జనాభా రెండు లక్షల డెబ్బై ఐదు వేల మందికి ఒక ఎంఆర్ఓ, ఒక ఎంపీడీఓ, ఒక మండలానికి సంబంధించిన అధికారులతో మనం పరిపాలన ఎలా సాగిస్తామన్నది ప్రజల ఆవేదనగా మీ ముందు ఉంచుతా ఉన్నాను సార్. సాధ్యం కాదు. నలభై మూడు గ్రామాల ప్రజలకి, నలభై రెండు వార్డుల్లో ఉన్న ప్రజలకి ఈ రకమైన పాలన అందించడం, పాలనలో ద్వారా వాళ్ళు లబ్ధి పొందడం, ఇవి రెండు కూడా సాధ్యం కాదన్న విషయాన్ని నేను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాను. అధికారులు సరిపోరు. ఎప్పుడు అధికారులు నియమించిన మండలాల ప్రాతిపదికను, జిల్లాల ప్రాతిపదికను నిర్మ నిర్వహిస్తే నియమిస్తారు. ఒక మండలానికి ఇప్పుడు మీ మా పక్క మండలాలు చూడండి, పక్క నియోజకవర్గాల్లో ఉన్న మండలాలు చూస్తే మాకు పక్కన ఉన్నటువంటి మంత్రాలయం చూడండి, ఆలూరు చూడండి, పత్తికొండ చూడండి, ఎమ్మిగనూరు చూడండి, మహా అంటే ఒక మండలంలో పదహైదు నుంచి ఇరవై ఐదు వేల మంది మాత్రమే జనాభా ఉంటే, ఇక్కడ లక్షా ముప్పై వేల మంది మండలంలో ఉన్నారన్న ఈ తారతమ్యాన్ని దయచేసి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాల్సిందిగా మిమ్మల్ని నేను కోరుకుంటా ఉన్నాను సార్. అధికారులు లేకుండా పరిపాలన చేయడం సాధ్యం కాదు. అధికారులు తగినంత లేకుండా ఎవరు కూడా మంచి చేయడం కూడా సాధ్యం కాదు. కాబట్టి ఎక్కువ మంది అధికారులు రావాలి. జనాభా రీత్యా మాత్రమే, అధికారులు మాత్రమే కాదండి, ఇక్కడ నిధుల సమస్య కూడా ఉంది. నాలుగు మాటలు చెప్పగలుగుతాడు, ప్రభుత్వంలో మన పనులు స్పష్టంగా ఒప్పించగలుగుతాడు, ఏదో రకంగా మన పక్షాన నిలబడతాడన్న ఏకైక కారణంతో నాకు పెద్ద మెజారిటీ వేసి ఇక్కడ ప్రజలు నన్ను ఎమ్మెల్యే చేశారు సార్. వాళ్ళకు రుణపడి ఉండాలి. వాళ్ళ వాణిగా, వాళ్ళ గొంతుగా నేను ప్రభుత్వానికి అసెంబ్లీలో కానీ మంత్రుల దగ్గర కానీ వినిపించాల్సిన అవసరం ఉంది.
నిధుల కొరత. నేను ఎమ్మెల్యే అయిన దగ్గర నుంచి తీవ్రంగా పోరాడుతా ఉన్నాను సార్. కలెక్టర్ దగ్గరికి డబ్బులు వస్తాయి సార్. కలెక్టర్ దగ్గరికి సుమారు వంద రూపాయల డబ్బులు వచ్చినాయి అనుకోండి. కలెక్టర్ గారు పాపం అన్ని చూడడం సాధ్యం కాదు. కలెక్టర్ గారు ఏం చెబుతారు ఏమంటే, మండలానికి పది రూపాయలు చెప్పున వంద రూపాయలు అందరికీ విభజించండి అంటాడు. తర్వాత జరిగేది నిజంగా కలెక్టర్ గారు కరెక్టే, వంద రూపాయలు వచ్చినాయి, పది రూపాయలు పది రూపాయలు ఓ మండలానికి ఇచ్చేయండి అంటాడు. సంతోషం. ఇక్కడ జరిగే విచిత్రం చూడండి, పది పదహైదు వేల మంది జనాభా ఉన్నటువంటి మండలానికి పది రూపాయలు వస్తాయి. లక్షా ముప్పై వేల మంది ఉన్నటువంటి ఆదోని మండలానికి పది రూపాయలే వస్తాయి. వాళ్ళకు పది రూపాయలతో కడుపు నిండుతుంది. మా పది రూపాయలు ఒక్క మెతుకు కూడా రాదు. అర్ధాకలితో మా ప్రజలు అల్లాడిపోతా ఉన్నారన్న విషయాన్ని మీ దృష్టికి తెస్తా ఉన్నాను సార్. ఇది చాలా దారుణం. నేను ప్రతి అంశం మీద పోట్లాడాలంటే సాధ్యం కాదు. తెలిసి జరిగే కొన్ని ఉంటాయి, తెలియకుండా జరిగే కొన్ని అంశాలు ఉంటాయి ప్రభుత్వంలో. కొన్ని చూపించి నిధులు వస్తాయి, కొన్ని చూపించకుండా ఆటోమేటిక్గా వచ్చే నిధులు ఉంటాయి. కంటికి కనిపించే నిధులైతే నేను పోట్లాడతాను, మాకు వాటా ఎక్కువ కావాలా, మా జనాభా ఎక్కువ ఉందని నేను పోట్లాడతాను. ఒక్కోసారి ఆటోమేటిక్గా జరిగిపోయే నిధుల్లో అన్నింటినీ అలర్ట్గా ఉండి పోట్లాడటం, ప్రతిసారి పోరాటం అంటే కూడా బాగుండదు. ఎంతకాలం ఇప్పటికే నన్ను చూసి అధికారులు పారిపోతా ఉన్నారు, నన్ను చూసి మంత్రులంతా పారిపోతా ఉన్నారు, ఇంకా పోట్లాడుతా ఉన్నామంటే రోజువారీ పోరాటాలు ఇబ్బందిగా మారిన పరిస్థితి. సో దీనికి ఒకే ఒక పరిష్కారం, దీన్ని ఆదోనికి ఉన్నటువంటి ఆదోని మండలాన్ని తప్పనిసరిగా నాలుగు మండలాలుగా విభజించాలని మిమ్మల్ని వేడుకుంటా ఉన్నాను. పెదహరివాణం, పెదతుమ్మలంతో పాటుగా మరొక్క రెండు గ్రామాలని, అది ఆదోని రూరల్ అంటారా, ఆదోని అర్బన్ అంటారా, లేదా ఏదో రెండు పేర్లు పెట్టి తప్పనిసరిగా నాలుగు మండలాల్ని చేస్తే తప్ప, అప్పటికి కూడా సార్ ఒక లక్ష ఇరవై వేల ముప్పై వేల మంది ఉన్నారు, ముప్పై వేల మంది ఉన్నారంటే ఒక్కొక్క మండలానికి నలభై వేల మంది వస్తారు సార్. ఇంకా ఎక్కువ చేస్తే కూడా ఇంకా మంచిది. నేను నా నా ఉద్దేశం ఏంటి, కొంతమంది అమాయకంగా మాట్లాడుతూ ఉన్నారు, రెండు మండలాలు చేస్తే సరిపోద్ది. ఏ నాకు బాగా తెలుసు మూడు మండలాలు చేస్తే సరిపోద్ది. ఓరి పిచ్చోళ్ళారా, మీకు అర్థం కావట్లేదు. ఒకసారి చేసి స్వాతంత్రమే పుట్టిన తర్వాత డెబ్బై తొమ్మిది సంవత్సరాల తర్వాత ఈరోజు నేను పోట్లాడుతా ఉన్న మండలాలు కావాలని మీ అందరికీ కూడా ఏదో మంచి చేయాలి సార్. మళ్ళీ నాలాంటి పిచ్చోడు రావాలి కదా మీకు.
జనాభా ఇంతే ఉంటుందా? ఈరోజు మండలంలో లక్ష ముప్పై వేల మంది ఉన్నారు. నాలుగేళ్లు గడిస్తే రెండు లక్షలకు చేరుకుంటది. పదేళ్లు గడిస్తే ఐదు లక్షల మంది జనాభా మండలంలో అవుతారు. వాళ్ళకి నాలుగు మండలాలు కూడా సరిపోవు అంటాను నేను. జనాభా పెరిగే కొద్దీ కూడా అవసరాలు పెరిగిపోతాయి కదా. అందువల్ల నా ఉద్దేశం, మా ప్రజలందరి ఉద్దేశం, అందరి ఆలోచన ఒకటే సార్, కనీసపు నాలుగు మండలాలు అంట. కనీసం ఇంకా ఎక్కువ చేస్తే మరీ సంతోషమే. చిన్న చిన్న మండలాల ద్వారా, చిన్న చిన్న ఆఫీసుల ద్వారా ప్రజల దగ్గరికి పరిపాలన తీసుకురావడం సాధ్యమవుతుంది. ప్రజల గడపకి మనము అన్ని రకాల వసతులు ఇవ్వడం సాధ్యమవుతుంది, వాళ్ళ కోరికలు తీర్చడం సాధ్యమవుతుంది, వారిని పరిపాలించడం సులభమవుతుంది అనే విషయాన్ని మీకు నేను తెలియజేస్తూ, కనీసపు నాలుగు మండలాలు, ఆరు మండలాలు చేస్తే మరీ సంతోషం, ఏడు మండలాలు చేస్తే మరీ సంతోషం, కానీ కనీసపు నాలుగు మండలాలు, దాంట్లో రెండు పెద్ద గ్రామాలైనటువంటి పెదహరివాణం, పెద్ద తుంబళం. ఎందుకంటే అదేదో నా నాకు నచ్చు, మనకందరికీ నచ్చని కాదు. పెదహరివాణం పెద్ద గ్రామం. నేను వ్యక్తిగతంగా నాకెంతో ప్రేమాభిమానాలు ఉన్నటువంటి గ్రామం అది. మీరు మీరు కూడా రావాలి సార్ ఎప్పుడైనా. అక్కడ స్వామి బజ్జీలు ఉంటాయి సార్, మిరపకాయ బజ్జీలు సార్, బ్రహ్మాండంగా చేస్తాడు సార్. నేను నిన్ననే నేను కూడా వేసి వచ్చాను సార్. స్వామి మిరపకాయల బజ్జీ పెదహరివాణం అంటే జిల్లా ఫేమస్ సార్, అంత బాగా చేస్తారు సార్. అట్లా మీరు పెద్ద తుంబళంకి వస్తే కూడా అక్కడ లోకల్ వంటకాలు అక్కడ చేసేటివన్నీ కూడా చాలా చాలా గొప్పగా ఉంటాయి సార్. సో పెద్ద తుంబళంలో రామస్వామి శ్రీరాముని పెద్ద అతిపెద్ద అత్యంత పురాతనమైనటువంటి ఆలయం ఉంది సార్. సుమారుగా పన్నెండు వందల సంవత్సరాల కిందట కట్టినటువంటి రామాలయం, మన ప్రాంతంలో అతి అత్యంత వైభోగం ఉన్నటువంటి రామాలయం పెద్ద తుంబళంలో ఉంది సార్. పెద్ద జనాభా అక్కడ. అంత గొప్ప విషయం అంటే పెద్ద తుంబళంలో హిందువులు ముస్లిమ్స్ ఎంత బ్రహ్మాండంగా మత విశ్వాసాలతో పాటుగా మత సామరస్యానికి పెట్టిన పేరుగా ఆ గ్రామం విరాజిల్లుతూ ఉంది. అటువంటి పెద్ద గ్రామం అక్కడ ఉంది. సో ఎన్నో విషయాలు మన అందువల్ల పెద్ద గ్రామాలైనటువంటి రెండింటినీ కూడా, పెద్ద హరివాణం, పెద్ద తుంబళం రెండింటినీ తప్పనిసరిగా రెండు మండలాలు చేస్తూ మిగతా వాటిని కనీసం రెండు మూడు మండలాలుగా చేయగలిగితే వాళ్ళకు కూడా ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది అని నేను ఆదోని ప్రజలందరి వైపున కూడా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
ఒక చిన్న విన్నపం సార్. ములుగుందం వాళ్ళు వచ్చి మమ్మల్ని ఆరేకల మండలం కలుపుతున్నారు. అదే విధంగా మేము కోరేది ఏమంటే గిజ్జలి, వందవాగిలి, తుంహాను ఈ గ్రామాలు కూడా కలపాలి. కేవలం ఆదోని మండలాలే కదా సార్, పక్కన తీసుకుంటే తప్ప ప్రాపర్ వయబిలిటీ రాదని చెప్పేసి మేము సాక్షాత్తు ములుగుందం వాళ్ళు అడిగారు. కాబట్టి let it be a more scientific కేవలం ఆదోనే కాదు, సైడ్.
ఇక పనిలో పనిగా ఎలాగూ మీరు.